మానవ సేవే మాధవ సేవ అన్న మదర్ తెరెసా స్ఫూర్తితో శ్రీ కురియాకోస్ గారి ఆధ్వర్యంలో నడుస్తున్న స్వచ్ఛంద సేవా సంస్థ థెరెసా క్లబ్ సింపుల్గా నిర్వహించిన టౌన్ క్రిస్మస్ వేడుకలు చూద్దాం రండి. సారు తన ప్రసంగం ప్రారంభించినట్టున్నారు.
కోర్సులో పూర్తి చేసిన వాళ్ళకి సర్టిఫికేట్ ఇష్యూ ప్రోగ్రాము, అలాగే క్రిస్మస్ సందర్భంగా తెరెసా క్లబ్ తరఫున అందరికీ కేక్ కటింగ్ ప్రోగ్రాము అన్నది జరుపుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని ముఖ్య అతిథిగా విచ్చేసిన సభ్యులు ఏం చేస్తున్నారు, వారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. మొదటిగా తెరేసా క్లబ్ ప్రెసిడెంట్గా ఉన్న గ్రంథి విష్ణు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. పుష్పగుచ్చంతో సత్కరించాలని వేడుకుంటున్నాను. పుష్పగుచ్చం, పుష్పగుచ్చం. అలాగే శ్రీ వనిత ప్రభాకర్ రెడ్డి గారు, వింత ప్రభాకర్ రెడ్డి గారు, corporator, 59th ward member. Okay, we'll wait for him. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన శ్రీమతి ఆవనాపు విజయ భార్గవ్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే మరి ఎంబీఓ ఆఫ్ విజయనగరం విజయ్ కుమార్ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. మరి ఈ కార్యక్రమానికి మున్ముందుగా మదర్ తెరేసా గారి స్వరూపానికి పుష్పగుచ్చాన్ని పుష్పాలంకరణ చేయవలసిందిగా మీరు అందరినీ వేడుకొంచున్నాం.
అలాగే అందరూ కలిసి దీపాన్ని వెలిగించవలసిందిగా కోరుతున్నాం.
ఈ కార్యక్రమానికి మీరందరూ విచ్చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. భగవంతుడు మనిషిని సృష్టించిన తర్వాత ఏదో ఒక సేవ చేయాలనే ఒక సత్సంకల్పంతో మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాము. ఈ థెరిసా క్లబ్ ప్రారంభించిన దగ్గర నుంచి అంచెలంచెలుగా ఒక్కొక్క మెట్టు మీదకి వెళ్తూ అన్ని కార్యక్రమాలు మనం చేస్తున్నాము. ఇటు అన్నదానం అవనండి, వస్త్రదానం అవనివ్వండి, ఇలా టైలరింగ్ శిక్షణ అవనివ్వండి, చిన్నపిల్లలలో వాళ్ళ తాలూకా ఎలివేట్ చేయడంలో అవనివ్వండి, అన్ని విషయాల్లో కూడా ప్రతి దాంట్లో కూడా మనం థెరిసా క్లబ్ని విజయనగరంలోనే ఒక మంచి క్లబ్గా తీర్చిదిద్దారు మా థెరిసా క్లబ్ సెక్రటరీ అయినటువంటి కురియాకోస్ గారు. మేమంతా ప్రతి రెండే సంవత్సరాలకి వస్తుంటాం, వెళ్తుంటాం. కానీ ఆయన భుజస్కంధాల మీద వేసుకొని దీన్ని ఏమో అది తన ప్రాణం, ఆరో ప్రాణం అన్న విధంగా ఈ క్లబ్ని ఏమో మరింత ముందుకు తీసుకెళ్తున్నారు. చేతనైనటువంటి మంచి సహాయాలు కూడా అన్నీ చేస్తూ ఈ క్లబ్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి మా మెంబర్స్, మా ఈ ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబర్స్ అందరూ కలిపి కృషి చేస్తున్నారు. అందరికీ మరొకసారి నా కృతజ్ఞతాభివందనలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thanks very much.
Thank you very much sir. మరి ఈరోజు మన మధ్య ఉన్న విజయ భార్గవ్ గారిని కూడా తమ సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
రీసెంట్గా రిటైర్ అయ్యాను. థెరిసా క్లబ్ ప్రారంభ సభ్యులలో నేను ఒక సుమారు 40 సంవత్సరాల నుంచి, 30-35 సంవత్సరాల నుంచి ఇందులో సభ్యుడిగా, అంటే ఇంచుమించు ప్రారంభ దశలోనే నేను సభ్యుడిగా చేరాను. అయితే అప్పుడు వేరే ప్రాంతంలో ఉండడం వల్ల ఎక్కువగా కార్యక్రమాలకి హాజరు కాలేకపోయేవాడిని. ఇక్కడ ఉన్నప్పుడు ప్రతి కార్యక్రమానికి కురియాకోస్ గారు పిలుస్తారు, వస్తుంటాం. థెరిసా క్లబ్బు ఈరోజు చేసుకోవడం, దాంట్లో కూడా మనం భాగస్వామ్యం చేయడం నిజంగా అది గొప్ప ఆనందదగ్గ విషయం, గర్వించదగ్గ విషయం. మరి ఇంత కార్యక్రమంలో నాకు కూడా అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you very much, sir. ఇప్పుడు క్లబ్ సెక్రటరీ గారిని తమ సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
And tailoring students, చెప్పాల్సింది ఏం లేదు. మన మేడం ఫస్ట్ టైం వస్తున్నారు కాబట్టి ఇందాక ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు అవనప్ సూరిబాబు గారు మాకు బాగా క్లోజ్. ఎందుకంటే రైల్వే ఏదైనా రిజర్వేషన్ కావాలంటే మనకి అప్రోచ్ చేసేవారు. ఆ విధంగా తర్వాత విజయ్ వాళ్ళతో అంత పరిచయం లేదు. విజయ్ విక్రమ్ ఇద్దరు కూడా పిల్లలు ఇద్దరికి అంత పరిచయం లేదు. ఈ మధ్యన మన మధ్యన ఇక్కడ దిగారు వారు కార్పొరేటర్ గారు వచ్చింది ప్రభాకర్ గారు, ప్రభాకర్ రెడ్డి గారు వేదికపై రమ్మని కోరుతున్నాం. Thank you Prabhakar గారు. ఏదో మీటింగ్లో ఉన్నారు. మన క్లబ్ అంటే ఆయన కూడా క్లబ్ మెంబరే, అందరూ క్లబ్ మెంబర్సే, ఇక్కడ ప్రత్యేకంగా వేరే ఎవరు లేరు. సో మన క్లబ్ ఇందాక చెప్పినట్టుగా క్లబ్ నుంచి పిలుపు వస్తే గ్యారంటీగా అది చిన్నోళ్ళు అవ్వచ్చు పెద్దోళ్ళు అవ్వచ్చు, క్లబ్ మీద అభిమానం మీద గ్యారంటీగా వస్తా ఆయన వస్తా అన్నారు. కొంచెం మీటింగ్ అయిన వాడిని వస్తా అన్నారు, మీటింగ్ మధ్యలో వేసి తెలియదు. అయితే విజయ్ ఈ మధ్యన ఇక్కడ మన ఎదురుగానే వలన ఈ మధ్యనే అంటే నేను ఘంటసాల స్మారక కళాపీఠానికి ఫంక్షన్కి వెళ్ళాను. ఈ మధ్యన వెళ్తే చెప్తున్నారు సార్ ఎన్నాళ్ళ నుంచి ప్రెసిడెంట్గా ఉంటే లెటర్ ఇచ్చారు అని చెప్పారు. సో అది ఆయన మాట్లాడారు. ఆయన మన క్లబ్ అంటే ఆయన అభిమానం. మన క్లబ్కి ఆయన ఏమి అంటే లెటర్ ఏమి ఇవ్వలేదు, కంటిన్యూ చేస్తున్నారు మనకి. ధన్యవాదాలు సార్. అలాగే ప్రెసిడెంట్ గారు ఉండే ముందు నుంచే ఆయన ప్రతి నెల 5,000 రూపాయలు మెయింటెనెన్స్కి ఇస్తున్నారు. ప్రతి నెల 5,000 పంపిస్తున్నారు. ఒకసారి తప్పట్లు కొట్టాలి, ఎందుకంటే చాలా తక్కువ మంది ఇక్కడ జరిగే కార్యక్రమానికి ఈ రోజు ఇంచుమించుగా 1 లక్ష రూపాయలు నెలకి ఖర్చు అవుతుంది. మీకు తెలుసో తెలియదు, స్టాఫ్ కానీ మిగతా మెయింటెనెన్స్ కరెంట్కే 10,000 పైన అవుతుంది స్టాఫ్ మెయింటెనెన్స్. సో ఈ వీటికి ఇచ్చే దానిలో మన అది ఎక్కడి నుంచి వస్తాయి? అందరూ తలో చేయేస్తే 200, 300 ఇచ్చిన వాళ్ళు, 500 ఇచ్చిన వాళ్ళు, 1000 ఇచ్చిన వాళ్ళు. మా ఫ్రెండ్ ఒక అతను గుంటూరు నుంచి 10,000 రూపాయలు పంపిస్తున్నారు. చిన్నప్పుడు చూడలేదు క్లబ్, ఒకసారి వచ్చారు వెళ్ళిపోయారు. 10,000 రూపాయలు పంపిస్తాను, ప్రతి నెల పంపిస్తున్నారు సార్. ఒక 5,000, ఇంకొకరు ఒక 1,000 అలా.
క్లబ్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఈ థెరిసా క్లబ్ చూసుకుంటే 800 మంది సభ్యులు ఉన్నారని ఇప్పుడే కొరియాకోస్ గారు చెప్పారు. ఎంత పెద్ద
నేను మొన్న వచ్చినప్పుడు ఈ బుక్ పంపించాను, ఈ ఏపీ మన ఇంట్లో రాస్తుంటాం, ఇంతవరకు రాలేదని ఒక మెసేజ్ పెట్టాను. మీరు పంపిస్తా అయిపోతే పంపిస్తారు, లేకపోతే మా స్టాఫ్ని పంపించాలని పెడితే ఇప్పుడు దర్బార్ వచ్చి ఇచ్చారు. సో అందరూ రాసింది చదివి.
గృహిణులకు కూడా చక్కటి శిక్షణ ఇస్తూ మంచి కార్యోన్ముఖులు చేస్తున్నందుకు కురియాకోస్ గారికి మరొకసారి అభినందనలు సార్. శ్రీమతి పి ప్రియాంక.
శ్రీమతి టి సునీత తర్వాత శ్రీమతి జి గాయత్రి. సునీత వస్తున్నారు. గాయత్రి రెడీగా ఉండండమ్మా. గాయత్రి. సిహెచ్ రాజేశ్వరి, శ్రీమతి సిహెచ్ రాజేశ్వరి రాలేదమ్మా, వస్తున్నారు. శ్రీమతి జి మేనక. శ్రీమతి ఎం సరస్వతి. సరస్వతి గారు వచ్చారమ్మా? సరస్వతి గారు రాలేదు. Thank you very much sir. ఇద్దరు ఉన్నారు, రాలేదు, వాళ్ళిద్దరు రాలేదు.
CH Ramanarao. Ganesh.
మా రెండు చేతిలో ఉన్నది అభినందించడానికే.
Sorry sir. Bhavani గారు మనకి ఈ ప్యాకింగ్కి చేసేవారు ఫ్రీగా. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నా, అక్కడ కూడా మేము వస్తున్నామని అక్కడికి వస్తున్నారు. అక్కడికి వస్తారు. మెడికల్లో ఈ మధ్య రిటైర్ అయ్యారు. ఇప్పుడు అందరికి స్టాఫ్కి ఆపిల్స్ తెచ్చారు. తెచ్చండి. ఎక్కడ తెచ్చారు అవి? తెచ్చండి, ఇచ్చేయండి, మీ చేతి మీద ఇచ్చేయండి. అందరికి స్టాఫ్ రమ్మ. స్టాఫ్ అందరూ వచ్చి తీసుకోవాలి. సత్యనారాయణ, చిన్నారు అందరూ రావాలి.
నాకు ఇచ్చే అది నేను పట్టుకుంటాను.
Christmas cake cutting is a part of our celebration. Happy, happy, happy Christmas. Merry, Merry Christmas. Happy, happy Christmas. Merry, Merry Christmas. Happy, happy Christmas. So wish you happy Christmas to everyone.
యేసుక్రీస్తు డిసెంబర్ 25న పుట్టారు. ఆ రోజు పండగ చేసుకుంటారు అందరూ. కానీ ఈ పండగ డిసెంబర్ 1 నుంచే స్టార్ట్ అయిపోతుంది. ఒక విధంగా చెప్పాలంటే మనం మధ్యలో ఉన్నాం, కానీ దీన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఇప్పుడు సార్ చెప్పినట్టు
ముక్కలు కూడా కట్ చేసి పెట్టారు. ముక్కలు కట్ చేసి పెట్టాలి, కేక్ కట్ చేసి పెట్టాలి.
మానవీయత విలువలకి.
విజయనగరంలో మంచి అసెట్ విజయనగరం. దీనివలన అందరికీ డాక్టర్స్ అయితే ఇవాళ డాక్టర్స్ ఒక ఇది ఇవాళ స్పాన్సర్. నిన్న ఒక డాక్టర్ ఫోన్ చేసి చెప్తున్నారు, ఒక స్పెషల్గా కొంచెం కర్రీ పైన ఒక 500 రూపాయలు ఎక్స్ట్రా వేశారు. వద్దు మేడం అంటే మళ్ళీ చేశారు. సో ఆ విధంగా ఎంతో మంది స్పందిస్తున్నారు చూసుకొని. అలాగే మీరు కూడా మీ పిల్లల పుట్టినరోజు కానీ, మీ మ్యారేజ్ డే కానీ, లేదా మీ గ్రూప్లో పెడతారు. అందరికీ 4-5 గ్రూపులు ఉంటాయి, అందులో పెట్టండి, ఇలా పెడుతుంటారని. మనకి 20 రూపాయల లోపలే మనకి 15-16 రూపాయలకి మనం భోజనం అందిస్తున్నాం. మంచి రైస్ 1500 రూపాయలు రైస్, అది 1500 బస్తా మనం డైరెక్ట్గా మిల్ నుంచి తీసుకొస్తున్నాం. అంటే మామూలుగా కోటా బియ్యం ఏదో మన అన్నదానం చేస్తున్నాం, కోటా బియ్యం కాదు, అలాగని చీప్ క్వాలిటీ బీపీటీ కూడా హెచ్ఎంటీ అనమాట. సో అది అంత చెత్తకుండా. అలాగే సాంబార్ కూడా, అది నిన్న పిల్లలు వచ్చారు, 5 వచ్చారు, వాళ్ళకి తెలుసు.
తెరేసా క్లబ్ ప్రెసిడెంట్గా ఎవరికైనా ఎన్నుకున్నా లేకపోతే పిలిచినా వాళ్ళు చాలా గొప్పగా ఆనందంగా ఫీల్ అయ్యి ఆ బాధ్యతలు స్వీకరించడానికి ముందుకు వస్తున్నారు. హేమ హేమీలందరూ ప్రెసిడెంట్గా చేశారు. మరి నడయాడే దేవత ఆ మాత మదర్ తెరీసా. పేరులోనే మదర్, అమ్మ అనే పిలుపు, అమ్మ అనే పదం అది యూనిక్. అంటే ఆ పదంలోనే ఒక మా తీయదనం, ఒక గొప్పతనం, ఒక పవిత్రత భావం ఉంది. ఆ తెరీసా ఎక్కడో నుంచో వచ్చి మన ఇండియాలో ఆవిడ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే చాలా ఉంది. ఆవిడ సేవా కార్యక్రమాలు, దేవదూత. ఆవిడ ఆశయాలకు అనుగుణంగా ఈ సంస్థ నడిపిస్తున్న అధ్యక్షుల వారికి, కుర్యాకోస్ గారికి.
ఒక గంట సేపు కార్యక్రమానికి హాజరై తిరిగి తమ టైలరింగ్ యూనిట్కి తరలిపోతున్న వనితల డిసిప్లిన్ చూడండి. So friends, be inspired. మీరు కూడా ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనండి. ఒకసారి తెరేసా క్లబ్ను సందర్శించండి మరియు ఈ సేవా కార్యక్రమాలకు చేయూతనివ్వండి. Signing off, Bhaskar Patnaik, the common man channel. Thank you.